దాన్ని మీకు తేలాలంటే ఒకటి సర్వీస్ రిజిస్టర్ లో ఇచ్చింది ఆధార్ కార్డు, ఆధార్ అడ్రస్ ప్రకారం ఆడ ఒక ఎంక్వైరీ చేయించండి. మీ అధికారులు ఉండే వాళ్ళని ఎంక్వైరీ చేయించండి. అక్కడ లేదని అంటే ఆధార్ హిస్టరీ తీయండి. ఆమె జాయిన్ అయినప్పటికీ ఆధార్ అడ్రస్ ఎప్పుడు చేంజ్ చేసినారనేది మీరు చూడండి సార్, తెలుస్తుంది. సరే సార్ అవద్దు, ఆమె సర్టిఫికేట్స్ ఇచ్చింటుంది కదా సార్, సర్టిఫికేట్స్ అడ్రస్ ఉండదు.
సర్టిఫికెట్స్ ఉండవు. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఉంటుంది, ఇప్పుడు నీది ఉంది, ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ ఉంది, దాంట్లో అడ్రస్ అడ్రస్ అమ్మ నాయన పేరు ఉంటుంది, date of birth ఉంటుంది, స్కూల్ ఉంటుంది.
అవును సార్, అవును సార్, అడ్రస్ ఉండదు కదా సార్, date of birth ఉంటుంది, స్కూల్ ఉంటుంది, అంతే.
అదే తీసుకోకూడదు.
కాబట్టి మన సర్టిఫికేట్స్ తీసుకోవాలి. ఏదైనా మనం చూడాలంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ నేటివిటీ సర్టిఫికేట్ కానీ తీసుకోవాలి.
లేదంటే నేటివిటీ సర్టిఫికేట్ కానీ అదే మెయిన్.
అవి మూడు తీసుకోవాలి. ఇప్పుడు నేటివిటీ సర్టిఫికేట్ ఉందా సార్?
మన దగ్గర ఉండవు అవి, ఇవ్వరు. అది స్టార్టింగ్ లో అప్లై చేస్తారు చూడు, నువ్వు కూడా ఉండవు, ఉద్యోగానికి అప్లై చేయాలా, అప్పుడు ఇవన్నీ పెడతారు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును
మళ్ళీ మారిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అవన్నీ మన దగ్గర ఉండవు.
అవును సార్. నేటివిటీ సర్టిఫికేట్ ని మీరు ఒకసారి మీ పై అధికారులకు చెప్పి ఇట్లా ప్రాబ్లం ఉందని అడగండి. నేటివిటీ సర్టిఫికేట్ అడగండి, ఆమె ఆధార్ హిస్టరీ తీయండి, ఆమె ఇది చూడండి. మేము చెప్పింది తప్పైతే మాకు నీట్ గా రిటర్న్ గా అయ్యింది, మేము ఖచ్చితంగా రాము సార్, దాంట్లో మాకు ఇబ్బంది ఏం లేదు, ఎవరన్నా ఉండొచ్చు. కానీ ఆమె పక్క పంచాయతీకైనా కూడా వేసుకోండి అంటే కూడా అంత దీనిగా ఉన్నారంటే ఏమని సార్? ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఫోన్ చేయండి. డిపిఓ గారికి మేము అడిగితే ఏమంటారంటే, నేను ఎంపీడీఓ గారికి ఎంక్వైరీ చేయమని చెప్పినాను, ఎంపీడీఓ గారికి మేము చెప్పినాము అని అంటారు. మరి ఎంపీడీఓ గారు ఏమి స్పందించరు. ఆడ చూస్తే డిపిఓ గారు కలెక్టర్ గారు కూడా అదే చెప్తారు, సార్ నేను ఆర్డర్ చేసినాను సార్ అని అంటారు. మరి దాని మీద చర్యలు తీసుకోకపోతే ఏం సార్ చేసేది?
చూద్దాం.
మీరు ఒకసారి ఫోన్ చేయండి సార్ కావాలి
అది జిరాక్స్ చేసేసి లెటర్ పెట్టేసి చేసి నీకు ఇచ్చేస్తాము. చూడు దాని మీద ఇది జిరాక్స్ చేసి పెట్టేసి లెటర్ పెట్టేసి ఇచ్చేసి పునీత్కి ఇచ్చేసి.
సార్. మేము అనేది సార్ మాకు అది అది ఇచ్చేది అనేది సమస్య కాదు సార్.
అవును.
ఎస్ఆర్ రికార్డ్స్ ని వాళ్ళు కావాలనే పెట్టినారు సార్. మీరు పోనీ అవన్నీ అవుతుంది సార్. స్థానికంగా మీరు వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేయండి సార్, ఆమె ఆమె ఎక్కడ ఉందో ఏమనేది, లేకపోతే ఎస్ఆర్ రికార్డ్స్ ప్రకారం ఆమె ఏ ఏ అడ్రస్ అయితే ఇచ్చిందో ఈ అడ్రస్ దగ్గరికి మనం పోయి మీరు ఎంక్వైరీ చేయండి సార్.
సరే సరే చూద్దాం.
చేయండి సార్. ఆమె ఆధార్ హిస్టరీ తీయండి సార్, చెప్తాము సార్. వీడు వచ్చిండే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆమె ఎన్ని ఎన్ని రోజుల నుండి మీ ఊర్లోనే ఉంది, మీ పంచాయతీలోనే ఉంది,
మా పంచాయతీలో చాలా
చాలా ఏళ్ళ నుండి ఉంది. మీ మీకే పుట్టు ఇదే ఇది సార్.
పుట్టి పెరిగిందే పుట్టి పెరిగిందే అడిగారు.
మీరు ఆమెకు వచ్చి ఎంక్వైరీ చేసినా వాళ్ళు విరుద్ధానికి పోయి విరుద్ధంగా చేస్తా కావాలని చేస్తాను, కావాలని చేస్తాను సార్. కానీ sir sanitation panchayat sanitation workers ని వాళ్ళ ఇంటి వర్కర్స్ కి పెట్టుకోవచ్చా సార్?
తప్పుకోకూడదు.
వాళ్ళ ఇంటి వర్కింగ్ కి వాళ్ళ ఇంటి పనులకి మొత్తం నీట్ గా రెడీ చేయించుకుంటారు కదా సార్.
వాళ్ళ ఇంటి ఫుడ్ వాళ్ళ ఇంటి నీట్గా రెడీ చేయించుకుంటారు.
అయ్యో చూద్దాము, చెప్తాను.
వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్న సార్ చెప్పండి సార్.
లేదు లేదు చెప్తాను నేను చెప్పి ఏం ఇట్లా పెట్టుకోకూడదని ఆర్డర్స్ ఇచ్చారు.
అదొద్దు సార్, పెట్టుకునేది వద్దు సార్. ఈమె మేము.